కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని శివ సర్కిల్ వద్ద ఉన్న ఆర్కే కంటి వైద్యశాల ఇరవయో వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది, రోగులు, స్థానికులు పెద్ద సంఖ్యలో హాజరై వేడుకలను విజయవంతం చేశారు. ఈ సందర్భంగా ఆసుపత్రి ప్రధాన వైద్యులు డాక్టర్ హేమంత్ కుమార్ మాట్లాడుతూ రెండు వేల ఐదు డిసెంబర్ పదిహేనున ప్రారంభమైన ఆర్కే కంటి ఆసుపత్రి నేటితో ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇరవై ఒకటవ సంవత్సరంలోకి అడుగుపెట్టిందని చెప్పారు. గత రెండు దశాబ్దాలుగా ఎమ్మిగనూరు పరిసర ప్రాంతాల ప్రజలకు నిరంతర సేవలు అందిస్తూ సుమారు పదిహేను వేల మందికి పైగా కంటి ఆపరేషన్లు విజయవంతంగా నిర్వహించామని తెలిపారు. గత రెండేళ్లుగా ప్రభుత్వ ఆరోగ్యశ్రీ పథకానికి అనుమతి లభించడంతో ఇప్పటి వరకు ఎనిమిది వందల మందికి పైగా రోగులకు ఉచితంగా కంటి ఆపరేషన్లు చేశామని చెప్పారు.
వెంటనే గెస్ట్ అంతా బిజీ ఉండి కూడా రావడం జరిగింది. తర్వాత మా వెల్విషర్ మోజెస్ గారు, వారికి కూడా సడన్ గానే చెప్పాల్సి వచ్చింది. ఎందుకంటే ప్రోగ్రామ్ కూడా కొంచెం సడన్ గా ఫిక్స్ అయ్యింది, సడన్ గా చెప్పాల్సి వచ్చింది. వారు కూడా బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా వారు ఇప్పుడు మా చర్చిలో తను యాక్టివ్ మెంబరు, పిలిచిన వెంటనే తను ఎంతో ప్రేమతో వచ్చేసి ఇక్కడికి వచ్చేసారు. సో మా అందరి తరఫున మీకు కూడా thanks తెలియజేసుకుంటున్నాను. ఇక మా స్టాఫ్ గురించి ఒక మాట చెప్పాలంటే, వాళ్ళ స్టాఫ్ లేదంటే నేను నేను ఒకటి, మా స్టాఫ్ ఒకటి. సో వాళ్ళ గురించి సపరేట్ చెప్పాల్సిన అవసరం లేదు. నమస్కారం అండి, నాకు నా పేరు డాక్టర్ కె హేమంత్ కుమార్. నేను ఇక్కడ ఎమ్మిగనూరులో ఆర్కే ఐ హాస్పిటల్ రన్ చేస్తున్నాను. నేను ఒక ఆఫ్థాల్మాలజిస్ట్ని, అంటే ఒక ఐ స్పెషలిస్ట్ని. ఈరోజు మన హాస్పిటల్ ఇక్కడ ఎమ్మిగనూరులో స్టార్ట్ చేసి ఇరవై సంవత్సరాలు కంప్లీట్ చేశాము. ఇరవై ఒకటో సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. గత రెండు వేల ఐదు డిసెంబర్ పదహైదున మన హాస్పిటల్ ఇక్కడ ప్రారంభ ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మన పేషెంట్స్ సపోర్ట్తో, మిగిలిన నాయకుల సపోర్ట్తో మన హాస్పిటల్ బాగా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఈ ఇరవై సంవత్సరాల్లో మేము మూడు పడకల హాస్పిటల్ ఇనీషియల్గా స్టార్ట్ అయ్యిందండి. ఇది మూడు పడకల హాస్పిటల్ స్టార్ట్ అయ్యి ఈరోజు ఇరవై పడకల హాస్పిటల్గా ఎదిగింది. ఈ ఇరవై సంవత్సరాల్లో మనం దాదాపుగా ఎమ్మిగనూరు పరిసర ప్రాంతాల్లో ఒక పదహైదు వేల మందికి ఆపరేషన్ చేయడం జరిగింది. ఈరోజు ఈ యానివర్సరీ సందర్భ ప్రాంతాలతో కంపేర్ చేస్తే, మనం వాటితో కంపేర్ చేస్తే తక్కువ రేటుతోనే మనము ప్రీమియం లెన్సెస్ కూడా మనము ఆఫర్ చేయడం జరుగుతుంది. మనం ఇక్కడ దాదాపుగా పెద్ద సిటీస్లో ఎటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయో ఆల్మోస్ట్ అటువంటి ఫెసిలిటీస్ అన్నీ మన దగ్గర కూడా ఉన్నాయి. ఇప్పుడు మనం చేసే ఆపరేషన్ కూడా క్యాట్రాక్ట్ చేసే అడ్వాన్స్ ఆపరేషన్ ఫాకో ఎమల్సిఫికేషన్ అంటారు, అడ్వాన్స్ లేజర్ ఆపరేషన్ అంటారు, ఒక అందరికీ అర్థమయ్యే భాషలో. వీటిలో ఏమంటే ఇప్పుడు ఒకప్పుడు మనం ఇంజెక్షన్ ఇచ్చి ఆపరేషన్ చేయడము అలాంటి పరిస్థితులు ఉండేవి. తర్వాత తర్వాత అడ్వాన్స్ వచ్చిన తర్వాత ఇంజెక్షన్ లేకుండా చాలా వరకు కంటి డ్రాప్స్తోనే ఐ డ్రాప్స్ వేయడము, దాంతోనే ఆపరేషన్ చేయడం కూడా జరుగుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే పేషెంట్ రికవరీ ఫాస్ట్ ఉంటుంది. పేషెంట్స్కు మోస్ట్ ఇంపార్టెంట్ ఇంజెక్షన్ అంటే చాలామంది భయపడతారు కాబట్టి డ్రాప్స్తో చేయడం వల్ల చాలామంది ఇష్టపడి చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది. నొప్పి అనేది అస్సలు ఉండదు, తొందరగా రికవరీ ఉంటుంది. సో కాబట్టి ఈ అవకాశాన్నంతా మన ఎమ్మిగనూరు ప్ర ఎమ్మిగనూరు ప్రాంత ప్రజలు, మంత్రాలయం చుట్టుపక్కల ప్రాంత ప్రజలు అందరూ ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.